Hi friends, welcome to Orey Macha YouTube channel. Virat Kohli ఫ్యాన్స్కి మాత్రం అయితే అదిరిపోయే గుడ్ న్యూస్. డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికి విరాట్ కోహ్లీ సిద్ధం. అదేవిధంగా విరాట్ కోహ్లీ లక్ష్యం ఏంటైతే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఆ లక్ష్యం ఏంటిది, డొమె డొమెస్టిక్ క్రికెట్లో ఎప్పుడు ఆ బరిలో దిగబోతున్నాడు, ఏ జట్టు తరపున అయితే బరిలో దిగే అవకాశం ఉంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతోనైతే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడుతుంది. ఈ సిరీస్ ముగిసిన వెంటనే మన టీమిండియా సీనియర్ క్రికెటర్ అయిన రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ మాత్రమైతే డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికి అయితే సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే విరాట్ కోహ్లీ మాత్రమైతే ఢిల్లీ తరపున అయితే బరిలో దిగబోతున్నట్లయితే ఢిల్లీ క్రికెట్ అసోసియేషన్ అయితే అఫీషియల్ అయితే ప్రకటించడం జరిగింది. డొమెస్టిక్ క్రికెట్ ఆడబోతున్నాడు విరాట్ కోహ్లీ మాత్రమైతే ఢిల్లీ తరపునని. అయితే విజయ్ హజార్ ట్రోఫీలో పాల్గొనేందుకైతే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ విరాట్ కోహ్లీ వచ్చేసరికి పదిహేను నెలల క్రితం అయితే డొమెస్టిక్ క్రికెట్ అయితే ఆడడం జరిగింది. మళ్ళీ డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికి అయితే సిద్ధమవుతున్నాడు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ ప్రపంచ కప్ కోసమే విరాట్ కోహ్లీ మాత్రం అయితే డొమెస్టిక్ క్రికెట్ ఆడడం జరుగుతుంది. ఇటీవల సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్ అనంతరం విరాట్ కోహ్లీ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. నా టార్గెట్ మాత్రమైతే నెక్స్ట్ వరల్డ్ కప్ మాత్రం అయితే తుది జట్టులో ఉండడం, అదేవిధంగా ఫిట్నెస్ పైన దృష్టి సారించడం, హెల్త్ కండిషన్ పైన, అదేవిధంగా నేను క్రికెట్లో ఉన్నంత కాలం భారత్ జట్టుకి అయితే పూర్తి న్యాయం చేస్తానని అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. అప్పుడే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ ఓడిఐ వరల్డ్ కప్ గెలవడమే లక్ష్యంగా అయితే బరిలో ఉన్నానని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికి అయితే విరాట్ కోహ్లీ అయితే సిద్ధమవుతున్న సిద్ధమయ్యాడు. అందుకే ఢిల్లీ తరపున బరిలో దిగబోతున్నట్లయితే ఢిల్లీ క్రికెట్ బోర్డు అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రమైతే ముంబై తరపున బరిలో దిగే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు, త్వరలోనే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇద్దరు స్టార్ ప్లేయర్ మాత్రం అయితే డొమెస్టిక్ క్రికెట్లో మాత్రం ఆడనీకైతే సిద్ధమవుతున్నారు. ఇది అటు విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కానీ అదేవిధంగా రోహిత్ ఫ్యాన్స్ కానీ మాత్రం అయితే చాలా అంటే చాలా మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. మరోసారి మరోసారి క్రికెట్ గ్రౌండ్లో ఇద్దరు స్టార్ ప్లేయర్ ఆడితే మాత్రం అయితే మూత మోగిపోతుంది. అయితే ఈసారి విజయ్ హజార్ ట్రోఫీ వచ్చేసరికి ఓడిఐ ఫార్మాట్లో జరుగుతుంది. ఇది మరింత అడ్వాంటేజ్ అవే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. వాళ్ళ target two thousand twenty seven world cup. ఇప్పుడు విజయ్ హజార్ ట్రోఫీ వచ్చేసరికి ఓడిఐ ఫార్మాట్లో జరుగుతుంది కాబట్టి వాళ్ళకి మాత్రం అయితే బ్యాటింగ్ ప్రాక్టీస్తో పాటు ఫిట్నెస్ కూడా సాధించే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా డొమెస్టిక్ క్రికెట్ మాత్రం అయితే ఇద్దరు ప్లేయర్ల కంటే చాలా అంటే చాలా ఉపయోగపడే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా బీసీసీఐ మాత్రం అయితే ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది.
ఈ సంవత్సరం జనవరిలో వచ్చేసరికి ఇంటర్నేషనల్ క్రికెట్ లేని సమయంలో అందరు ప్లేయర్ కూడా డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని అయితే సూచించడం జరిగింది. ఏ ప్లేయర్ కూడా మినహాయింపు అయితే లేదు. గతంలో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రమైతే మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇద్దరు ప్లేయర్లు వచ్చేసరికి టెస్టులకు, టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించడంతో వీళ్ళకు కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని అయితే క్లియర్ కట్ అయితే బీసీసీఐ మాత్రం అయితే ఇద్దరు ప్లేయర్లకు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రాకి అయితే చెప్పడం జరిగింది, ఇంటర్నేషనల్ మ్యాచ్ లేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళ రాష్ట్రాల తరపున అయితే బరిలో దిగాలి, డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అందులో మంచి పర్ఫార్మెన్స్ చేసిన ప్లేయర్స్ మాత్రమే తుది జట్టులోకి ఎంపిక చేస్తామని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మాత్రమైతే డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికి అయితే సిద్ధమవుతున్నారు. వీళ్ళ టార్గెట్ వచ్చేసరికి two thousand twenty seven world cup గెలిపే లక్ష్యంగా వీళ్ళ టార్గెట్ అయితే ఉంటుందని అయితే ఇప్పటికే తెలిసిన విషయమే. ఇప్పుడు వీళ్ళిద్దరు ప్లేయర్ ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. సౌత్ ఆఫ్రికా జరిగిన తొలి ఓడిఐలో వచ్చేసరికి విరాట్ కోహ్లీ అయితే సెంచరీతో రాణించడం జరిగింది. మంచి strike rate hundred plus strike రేట్తో అయితే రాణించడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ కూడా సిక్స్టీ ప్లస్ స్కోర్ అయితే చేయడం జరిగింది. అది కూడా హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్ తోటి. ప్రజెంట్ వీళ్ళ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇదే పర్ఫార్మెన్స్ మిగిలిన రెండు మ్యాచ్లో చూపిస్తే మాత్రం అయితే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్ తుది జట్టులో వీళ్ళిద్దరు ప్లేస్ అయితే పక్కా అని కూడా అనిపిస్తున్నాయి. మరి చూద్దాం రాబోయే మ్యాచ్లో మరి వీళ్ళు ఎలా పర్ఫార్మెన్స్ చేస్తారని అయితే చూడాలి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.